Welcome to T V fifteen news. నేను రేవతి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో బోసుబొమ్మ సెంటర్లో స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఆరవ జయంతి సందర్భంగా సత్తుపల్లి మున్సిపల్ చైర్మన్ కూసంపూడి మహేష్ నేతాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. నేతాజీ జయంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రముఖులు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దండు ఆదినారాయణ మాట్లాడుతూ భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలు పాలించిన ఆంగ్లేయుల పాలన నుండి భారతీయులను విముక్తి చేయడానికి నేతాజీ ఎంతో పోరాటం చేశారని, భారతీయులందరికీ విద్య, వైద్యం, ఉపాధి కోసం ఆనాడే ఆంగ్లేయులను ఎదిరించి పోరాడిన ధీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ తోట సుజలరాణి, కాంగ్రెస్ నేత కొత్తూరు ప్రభాకర్ రావు, పలువురు నేతలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ఆ మహానుభావుడికి, ఆ స్వతంత్ర సమరయోధుడికి, ఈ దేశం కోసం తమ ప్రాణాలని అర్పించినటువంటి మహనీయుడికి మనందరి తరపున జోహార్లు అర్పిస్తూ నూట ఇరవై ఆరవ జయంతికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేశాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి ఎల్లగొట్టడం కోసం అనేక పోరాటాలు జరిగినాయి. ఆ పోరాటాల్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా యుద్ధ యుద్ధ వీరుడిగా ఆనాడు మనకి యుద్ధం చేసినటువంటి చరిత్ర కనబడతా ఉంది. ఆనాటి అమరవీరుల సాక్షిగా ఇవాళ ఇప్పుడు మనకి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాలు జనవరి ఇరవై తారీఖు ఇరవై ఆరో తారీఖు నాడు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఆనాడు అమరవీరులు ఆశించినటువంటి ఫలితం ఏదైతే ఉందో, ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్యులకి స్వతంత్రం కావాలా, సామాన్యులకి విద్య కావాలా, సామాన్యులకి వైద్యం కావాలా, సామాన్యులకి ఆహారం కావాలని చెప్పి ఆ అమరవీరులు ఏదైతే ఆశించారో ఆ ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఇప్పుడున్నటువంటి తరం కూడా పనిచేయాలని చెప్పి, అదేవిధంగా ఇవాళ స్వతంత్ర సమరయోధులకి కులం కులం రంగు, మతం రంగు పులిమి వీళ్ళు మా మతానికి సంబంధించినటువంటి వాళ్ళని, మా కులానికి సంబంధించినటువంటి వాళ్ళని పేర్లు పెడతా ఉన్నారు. దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఈ దేశంలో విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు కలిసినటువంటి లౌకిక భారతదేశం ఇది. ఈ భారతదేశాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగా దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారికి మరొకసారి జోహార్ నిర్పిస్తూ ఇక్కడ మన పుర ప్రముఖులు కొత్తూరు ప్రభాకర్ గారిని
చూసుకో మళ్ళా.